అమరావతి అభివృద్ధిపై జగన్ విషప్రచారం. దేవినేని ఉమా. అమరావతిలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక మాజీ సీఎం జగన్ విషప్రచారం చేస్తున్నారని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు విమర్శించారు.
చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన జగన్మోహన్ రెడ్డి కలవరం వచ్చింది. పిచ్చి ప్రేలాపనలన్నీ కూడా ఈరోజు అమరావతి ప్రజా రాజధాని మీద 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి 11 సీట్లకు పరిమితం అయ్యి 5 సంవత్సరాలు కూడా తాడేపల్లి ప్యాలెస్లో పరదాలు కట్టుకొని పరిపాలన చేసి అమరావతి మహిళా సోదరీమణుల మీద, రైతు సోదరుల మీద లాఠీలతో అడ్డగోలుగా విచ్చలవిడిగా వాళ్ళ మీద దాడులు చేసి ఇవాళ మళ్ళీ పిచ్చి ప్రేలాపనలు, పిచ్చి మాటలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు.
గొల్లపూడి పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు.
దీనికి కారణం ఏంటంటే అమరావతికి చట్టబద్ధత కల్పించే విధంగా రాబోయే బడ్జెట్ సమావేశంలో ఏ విధంగా బిల్లు ఏ సంవత్సరం నుంచి ఎలా తీసుకోవాలనే దాని మీద సంబంధిత శాఖలో డిస్కషన్ జరుగుతూ ఉన్న పరిస్థితుల్లో అమరావతి రైతాంగం కోరిక, రాష్ట్ర ప్రజల కోరిక, మొన్న ఎన్నికల ఫలితాలు కూటమి ప్రభుత్వానికి ఇచ్చిన తీర్పు 164 సీట్లు వెరసి ఆ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి కడుపులో ఉన్న విషమంతా బయటపడింది. ఇవాళ ఓడిపోయిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి చంపలేసుకున్నాడు, వాళ్ళ మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు చంపలేసుకున్నారు. ప్రజా రాజధాని అమరావతి మీద ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉంటుందని మాట్లాడిన వీళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డి నిజస్వరూపం బయటపడింది. సుమారు 20,000 మంది పనిచేస్తా ఉన్నారు. 54 ప్రాజెక్టులు, సుమారు 53,000 కోట్ల పనులు జరుగుతున్నాయి. తెలంగాణకు ఒక హైదరాబాద్ ఉంది, తమిళనాడుకు ఒక మెడ్రాస్ ఉంది, కర్ణాటకకు ఒక బెంగళూరు ఉంది, దేశానికి ఒక రాజధాని న్యూఢిల్లీ ఉంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఇవాళ దగ్గర దగ్గర 12 సంవత్సరాలు పూర్తవబోతున్న సందర్భంలో నాయకుడు చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టితో భవిష్యత్ తరాలు, భావితరాలు గర్వపడే విధంగా ఒక ప్రజా రాజధానిని కృష్ణా గుంటూరు జిల్లాలు 189 కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్ హైదరాబాద్ కన్నా కూడా పెద్దది. అన్ని మండలాలు కూడా కలిసే విధంగా ఉమ్మడి 13 జిల్లాల్లో 6 జిల్లాలో పక్క, 7 జిల్లాలో పక్క, నడి మధ్యలో విజయవాడ, గుంటూరు, కృష్ణానది ఒడ్డున ఒక పవిత్రమైన ప్రదేశంలో బౌద్ధం నాగార్జునుడు నడియాడిన అమరావతి పుణ్య ప్రాంతంలో దేవతల రాజధానిగా, ప్రజా రాజధానిగా మహిళా సోదరీమణుల మీద మీరు చేసిన దాడులకి, వాళ్ళు పెట్టిన కన్నీళ్లకే మీ వైసీపీ పార్టీ కొట్టుకుపోయింది మొన్న.